అధికార ప్రతినిధిగా చాలా చాలా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇప్పుడైతే రీసెంట్ గా పేర్లు మార్చేస్తున్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి పైన ఫైర్ అవుతున్నారు. ఏమంటారు దానిపైన?
దీనిపైన నేను ఆవిడకి ఒక మంచి వివరణ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటంటే పేర్లు మారుస్తున్నారు పేర్లు మారుస్తున్నారు అని చెప్పేసి ఈవిడ ఒక పిచ్చి వాగుడైతే వాగుతుంది కదా. సో వాగడం ఎందుకనాలి, మాట్లాడుతుంది కదా మీడియా ముందుకి. ఈ విధంగా మాట్లాడకపోతే నాకు నెక్స్ట్ మంత్ శాలరీ రాదనో, లేకపోతే 3 లక్షల ప్యాకేజ్ లేకపోతే సంథింగ్ అంతకు మించి మోర్ రాదనో ఏమో, ఈవిడ చాలా గొంతు బీభత్సంగా ఇది చేస్తూ మాట్లాడుతుంది. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంది కదా, అది మన స్వర్గీయ తారక రామారావు గారు పెట్టినటువంటి హెల్త్ యూనివర్సిటీ. ఇప్పుడు ఏముందండి దాని? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం పెట్టారు? వైఎస్ఆర్ యూనివర్సిటీ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టలేదా? ఇది వాస్తవం కాదా? మరి శ్యామల గారికి కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకుపోయా నాకు అర్థం కాదు. తర్వాత 2015లో చంద్రబాబు నాయుడు గారు పిల్లల యొక్క ప్రతిభ ఏదైతే ఉందో దానికి గుర్తింపుగా డాక్టర్ బాబా ఈయన అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం ఆ ప్రతిభ పురస్కారాన్ని ఇది చేస్తే దాన్ని వీళ్ళు ఏం పెట్టారండి? వైఎస్ఆర్ ప్రతిభా పురస్కారం. మరి దీని పేరు మార్చడం కాదా? మరి ఇలాంటివన్నీ చూస్తుంటే ఇలాంటి మాటలు ప్రజలు ఎర్రోళ్ళు అనుకుంటుందో మరి ఏంటో నాకు అర్థం కావట్లే ఈవిడ శ్యామల గారి తీరు.
సరే, అప్పుడైనా ఇప్పుడైనా ఇలా పేర్లు మార్చడం వల్ల
ఇంకొక పాయింట్ ఉందండి. ఇప్పుడు అంబేద్కర్ విద్యా దీవెన ప్రతి పేదవాడు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఇతర దేశాలకి వెళ్ళి చదువుకోవాలి, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలనే ఒక ఆలోచనతో అంబేద్కర్ విద్యా దీవెన పెడితే ఈ జగనన్న విద్యా దీవెన అని చెప్పేసి మార్చుకోలేదా? మరి దీనికి సమాధానం చెప్పమనండి ఈ శ్యామల గారిని, ఈ పావలా శ్యామల గారిని. సో సారీ, పావలా కూడా అనకూడదు, ఈ శ్యామల గారిని చెప్పమనండి. ఎందుకు ఇలాగ మాటలు మాట్లాడి పేర్లు, అసలు పవన్ కళ్యాణ్ గారి స్థాయి గురించి మాట్లాడే ఇది ఆవిడ కాదు. ఇలా పేర్లు మార్చుకుంటూ వేసింది నీ ప్రభుత్వంలో నీ జగనన్న ఉన్నప్పుడు నువ్వు ఎందుకు ఇలా దిక్కుమాల మాటలు మాట్లాడుతున్నావు? ఇప్పుడు వైజాగ్ లో ఒక వ్యూ పాయింట్, అది ఇంతకు ముందు ఏముందండి వ్యూ పాయింట్? అంబేద్కర్ కాదు, ఈయనెవరు, అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ దాన్ని ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని పెట్టుకోలేదా? మరి ఇవన్నీ వాస్తవాలు కాదా? ఎందుకు ఇంత ఇదిగా ఇలా మంచి ప్రభుత్వం మంచి పనులు చేసుకుని ముందుకెళ్ళిపోతూ ఉంటే ఎందుకు ఇలా బురద జల్లే ప్రయత్నం చేస్తారు నాయకుల మీద? ఎందుకు వీళ్ళకి ఇంత పగ నాకు అర్థం కాదు. నిజాన్ని నిజమనే చెప్పాలి, అవాస్తవాన్ని అవాస్తవానే చెప్పాలి. ఈ అమ్మాయి అలా కాకుండా ప్రతి దాన్ని అటు ఇటు కలిపి ఈ డక్కా ముక్క మాటలు మాట్లాడుతుంటే నాకు చాలా ఇరిటేట్ గా ఉందండి అసలు ఈవిడ చూస్తుంటే. ఈవిడ వైతరణి ఏంటో అర్థం కాదు. డబ్బు కోసం మరి ఇంత ఇదిగానా, ఇలాంటి మాటలు మాట్లాడాలా, ఒకరు భజన చేయాలా ఇలాంటి మాటలు మాట్లాడి? ఎవరి పేర్లు మార్చారు? ఇప్పుడు మీకు చెప్పాను కదా, 4 ఉదాహరణలు చెప్పాను. ఎవరి పేర్లు మార్చారు మీకు అర్థం కావట్లేదా? అది
రైట్. ఇప్పుడు ఆవిడ డబ్బు కోసం మాట్లాడుతుందని అంటారు, మరి మీకెవరు ఇస్తున్నారు డబ్బులు?
నాకు ఎవరు ఇవ్వట్లేదు. ఇప్పుడు ఆవిడ పలానా ట్యాగ్ వేసుకో ఉంది కాబట్టి వాళ్ళు ఇస్తున్నారా అని చెప్పేసి మనం అంటున్నాం. ఏం డబ్బులు లేకుండా ఎవరు పనిచేయరుగా. బట్ నేను అలా కాదు, నేను ప్రజల్లో ఒక వ్యక్తిగా మాట్లాడుతున్నా. అది చాలా సగర్వంగా చెప్పుకుంటా నేను. నాకెవరు ప్యాకెట్, నా మొత్తం మీరు మొత్తం చూసుకోండి, నా వెనకాతలు ఎవరు లేరు. నా వెనకాల ఉండేది ఒక 6 మెంబర్స్, నా ఫ్యామిలీ, అది నా భర్త, అంతే. నా వెనకాతల ఏమీ లేదు. ఒక సాధారణ నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎస్, ప్రజల్లో నుంచి పుట్టి ఇగో ఈ ఏదైతే ఇంత వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే ఇది జరిగాయో వాటిని చూసి మాట్లాడాలి, ప్రశ్నించాలనే ఒక బీజం అప్పుడు పుట్టింది.
ప్రజా నాయకురాలా మీరు? ప్రజల్లోంచి పుట్టిన ప్రజానాయకులు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి వ్యక్తిని నేను. అది ఇలాగే కంటిన్యూ అయిపోతుంది కదా.
ఎందుకు మధ్యలో ఎక్కడో పావలా శ్యామల అని వాడారు, ఎందుకు అలా అనాలనిపించింది? ఎందుకంటారు మీరు?
ఆహా లేదు, అంటే బేసిక్గా బయట వాళ్ళు అంటుంటారు కదా, తప్పు అది మాట్లాడకూడదు. బ్యాక్ my words, పావలా శ్యామల వద్దు, ఆవిడ పర్సనల్గా ఏమన్నా ఉన్నా ఆవిడ పర్సనల్ ఇదితో మనకు అవసరం లే. ఏదైతే పబ్లిక్ డొమైన్లోకి వచ్చి మాట్లాడుతుందో సో దాన్నే మనం పాయింట్ చేద్దాం.
ఆవిడ్ని కూడా స్క్రిప్ట్ పట్టుకొని మాట్లాడతారు అని చెప్పి కూడా మీరు విమర్శిస్తూ ఉంటారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఆ స్క్రిప్ట్ కూడా ఒక్కొక్కసారి తప్పు చదివేసి మళ్ళీ వెంటనే ఇది చేస్తుంది. బట్ మాకు ఇప్పుడు నేను ఇది మాట్లాడాను, నాకు స్క్రిప్ట్ ఏం లేదు కదా. అంటే నీకు ప్రజల గురించి ఒక మాట మాట్లాడడానికి కూడా నీకు బ్రెయిన్లో ఈవెన్ చదివి తర్వాత ఫ్రీగా మాట్లాడలేవా? స్క్రిప్ట్ పెట్టుకో మాట్లాడాలా? ఎందుకంటే అధినాయకుడు కూడా అలాగే స్క్రిప్ట్ పెట్టుకుని మాట్లాడతాడు కాబట్టి మీ కింద ఉండే వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు. అలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ స్క్రిప్ట్ పెట్టుకొని మాట్లాడలేదా అని మీరు అడగొచ్చు. నేను అనేది ఏంటంటే ఏదైనా ఒక విషయం గురించి చెప్పాలి అంటే అది ఇక్కడ ఉండాలి. ప్రజల్లో ఆ యొక్క ఇది ఇక్కడ ఉంటే నీకు ఇక్కడ స్పష్టంగా వస్తుంది. లేదు ఎవరో మనకి ఇది చేస్తున్నారు కాబట్టి మనం మాట్లాడాలని ఒక తీరు ఉంటుంది చూడు, అప్పుడే నీకు ఇలా తడబడతాయి, ఇలా.